మానవ మెదడులో ఒక చిప్ను ప్రవేశపెట్టి ఆ చిప్ ద్వారా మనసులో అనుకున్న పనులు జరిగపోయే విధంగా న్యూరాలింక్ పేరుతో ఎలాన్ మస్క్ ఆధ్వర్యంలో ప్రయోగాలు జరుగుతున్న విషయం తెలిసింది. పక్షవాతంతో కాళ్లు, చేతులు పడిపోయిన ఓ వ్యక్తి మెదడులో చిప్ను ప్రవేశపెట్టి ఇప్పటి వరకు చేసిన ప్రయోగాలు మంచి ఫలితాలు ఇచ్చినట్టు ఎలాన్ మస్క్ ప్రకటించారు. మెదడులో న్యూరాలింక్కు చెందిన చిప్ను కలిగిన సదరు వ్యక్తి కేవలం తన మనసుతోనే కంప్యూటర్ మౌస్ను పూర్తిగా నియంత్రించినట్టు మస్క్ ప్రకటించారు. ఇదే ఉత్తేజంలో ఉన్న ఎలాన్ మస్క్ మరో సంచలన ప్రకటన చేసి ప్రతి ఒక్కరినీ ఆశ్చర్యంలో ముంచెత్తారు. తమ న్యూరాలింక్ ప్రాజెక్టులో భాగంగా కంటిచూపు లేనివాళ్లు సైతం ప్రపంచాన్ని స్పష్టంగా చూసే విధంగా ప్రయోగాలు చేస్తున్నట్టు చెప్పారు. మెదడులోని కంటి చూపును నియంత్రించే భాగాన్ని నేరుగా టార్గెట్ చేయడం ద్వారా దీన్ని సాధించవచ్చని మస్క్ వెల్లడించారు. మానవరహిత టెస్లా కారు, అంతరిక్ష పరిశోధనలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి అనేక రంగాల్లో సంచలనాలకు కేంద్ర బిందువు అయిన ఎలాన్ మస్క్ న్యూరాలింక్ ప్రాజెక్టుతో మరో అద్భుతాన్ని ఆవిష్కరిస్తారనడంలో సందేహం లేదు.